Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో యూజ్ఫుల్ అండ్ హెల్దీ మునగాకు కారం పొడి. మునగాకు మన ఆరోగ్యానికి చాలా మంచిదనే విషయం అందరికీ తెలుసు. ఈ కారం పొడి రోజు బ్రేక్ఫాస్ట్ టిఫిన్లో కానీ ఇంకా వేడివేడి అన్నము నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. తిన్నంత అన్నం తినొచ్చు. టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. మునగాకు కావాల్సినంత కట్ చేసుకొని ఈ విధంగా ఎండబెట్టుకోవాలి. ఒక్క రోజులోనే ఎండిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి కళాయి పెట్టుకొని తగినన్ని పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. కరకర అనే విధంగా వేయించుకోవాలి. పల్లీలు వేయించుకొని చల్లారి పెట్టుకోవాలి. పల్లీలు చల్లారిన తర్వాత పొట్టుపోయే వరకు చెరుక్కొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ధనియాలతో పాటు జీలకర్ర రెండు సమభాగంలో తీసుకొని, అంటే ఒక 25 గ్రాములు 25 గ్రాములు చొప్పున తీసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ధనియాలు జీలకర్ర వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే కళాయిలో ఎండుమిరపకాయలు కూడా వేసి కొద్దిగా వేడెక్కే వరకు వేయించుకున్న తర్వాత ఓన్లీ రెండే రెండు టేబుల్ స్పూన్లు సుమారుగా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. బొత్తిగా ఆయిల్ వేయకపోతే బొగురు పోయినట్టు మాడు వాసన వస్తూ ఉంటాయి. అందుకోసం ఆ విధంగా చాలా తక్కువ ఆయిల్ వేసుకున్నాము. ఈ విధంగా 40% వేగిన తర్వాత కరివేపాకు కూడా నేను ఎక్కువ మొత్తంలోనే తీసుకున్నాను. ఈ కరివేపాకు కూడా మిరపకాయలలో వేసుకొని బాగా ఏగే వరకు వేయించుకోవాలి. చూడండి, మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇంట్లో ఉండేవే అండ్ హెల్తీగా ఉండేవి, టేస్టీగా కూడా ఉంటాయి. చక్కగా ఈ విధంగా వేయించుకున్న తర్వాత అన్నీ చల్లార పెట్టుకున్న తర్వాత దేనికవే మిక్సీ పట్టుకొని ఒక బేసిన్లో పోసుకోవాలి. అంటే ఫస్ట్ ధనియాలు జీలకర్ర పొడి చేసుకున్నాను. తర్వాత పల్లీల పొడి దేనికదే సపరేట్గా నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు కరివేపాకు మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక 10-15 ఎల్లుల్లి రెబ్బలు కూడా వేసి తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంటే ఫస్ట్ మిరపకాయలు ఒక 60% మెదిగిన తర్వాత ఉప్పు ఎల్లిపాయలు వేసుకొని కూడా ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా బరక బరకగానే పట్టుకోవాలి. ఇవి కూడా ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఎండబెట్టుకున్న మునగాకు పొడి కూడా అదే జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఎండ లేదంటే ఇవి కూడా కళాయిలో వేసి ఇలా బరబరలాడే వరకు వేయించుకోవచ్చు. కానీ నాకు ఇదే ఎండబెట్టి పొడి చేయడమే నాకు మంచిగా అనిపించింది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవన్నీ చక్కగా మిక్సీ పట్టుకున్న తర్వాత దేనికి అవే మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న ఈ మునగాకు కారం పొడిని కొద్దిగా బాగా చల్లారిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. ఒక డబ్బాలో పోసుకొనైనా స్టోర్ చేసుకోవచ్చు, ప్యాకింగ్ చేసుకొనైనా స్టోర్ చేసుకోవచ్చు. రైస్ ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.